నేను చదువుకున్న ఎడ్యుకేషన్ పర్సన్ని. నేను ప్రైవేట్ జాబు గత 10-11 సంవత్సరాల నుంచి ప్రైవేట్ జాబ్ చేస్తూ ఇప్పుడు ప్రస్తుతము కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వడ్లకి, వరి గింజలకు కానీ మద్దతు ధర ఇవ్వడం కానీ, మరి బోనస్ ఇవ్వడం కానీ, రైతు బంధులు పెంచడం కానీ, మాకు భరోసా ఇచ్చినందుకు మేము ఎలాంటి గవర్నమెంట్ జాబ్ కూడా ప్రయత్నిస్తూ ప్రజెంట్గా నేను వ్యవసాయానికే ప్రాముఖ్యత ఇస్తూ ఇక్కడ ఇంటి దగ్గరికి వచ్చి ప్రస్తుతం వ్యవసాయమే చేస్తున్నాను. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వము ప్రస్తుతము క్వింటాల్కు 500 బోనస్ ఇస్తుంది. కాబట్టి నాకు 4 ఎకరాల పొలం ఉంది, వరి పొలం వేసుకున్నాను. 4 ఎకరాలకు గాను ఎకరకు 10,000 చొప్పున నాకు 40,000 వచ్చినది. చాలా సంతోషం అనిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వము రుణమాఫీలు కూడా చేసింది, ఎంబడే రుణాలు కూడా ఇచ్చింది. గత ప్రభుత్వము ఇబ్బందులు పెట్టింది, ఇప్పుడు మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము సాఫీగా వ్యవసాయాలు చేస్తున్నాము. రైతు కుటుంబాలని ఆదుకుంటూ ఇంకా ఉత్సాహపరుస్తున్నందుకు మా రైతుల తరపున.